Praise the Lord everyone. Welcome to you another good day. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? Romans chapter 8 verse 32. He that spared not his own son, but delivered him up for us all, how shall he not with him also freely give us all things? Amen. ప్రతిరోజు ఈ యొక్క వాక్యము చదువుకోవడం ద్వారా దేవునిలో మనకు ఎంతగానో ధైర్యం వస్తుంది. నిజం కదా, మనం చిన్న చిన్న వాటికే భయపడుతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. దేవుడు నన్ను వదిలేశాడేమో అని మన మీద, మన ప్రార్థనల మీద అవిశ్వాసం వస్తూ ఉంటుంది. కానీ ప్రభు అంటున్నారు, తన సొంత కుమారుణ్ణి మన కొరకు మరణించి మన పాపములన్నింటికీ ప్రాయశ్చిత్తము చేయడానికి ఆయనను శిలువ మరణములకు అప్పగించినప్పుడు, ఆ విధంగా ఆయన మనందరినీ కూడా తనకు కుమారులుగాను కుమార్తెలుగాను చేసుకొనుటకు అధికారం అనుగ్రహించినప్పుడు మనము ఇంకా ఎంత ధన్యులము. మనకు ఇంకా అనుగ్రహించడానికి, సమస్తాన్ని మనకు ఇవ్వడానికి ప్రభు వారికి ఆటంకం ఏమైనా ఉన్నదా? లేదు కదా. ఈ వాక్యము తండ్రి ప్రేమను మనకు తెలియజేస్తుంది. తండ్రి ఏ విధంగా క్రీస్తు ద్వారా మనల్ని సొంత కుమారులుగా అంగీకరించారో మనకు అర్థమవుతుంది. అందుకే కదా ప్రభు అంటారు, జగత్తు పునాది వేయబడక ముందు నిన్ను నన్ను మనందరినీ క్రీస్తులో ఆయన కన్నారు. మనందరి ద్వారా యేసుక్రీస్తు మహిమపరచబడడానికి క్రీస్తు ప్రథమ సంతానముగా మనలందరినీ కూడా ఆయన ద్వారా రక్షించుకున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, నా ద్వారా తప్ప మరెవ్వరును తండ్రిని చేరలేరు, నా ద్వారా తప్ప ఎవరును తండ్రిని చూడలేరని. ప్రవక్త అయిన మోషే ప్రభు వారిని చూడాలని ఆశపడ్డారు. ప్రభువా, ఒక్కసారి నాకు కనబడు ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు అంటారు కదా మోషేతో, నరుడెవ్వడు నన్ను చూడలేదు, నన్ను చూచి బ్రతకలేడు, అయినప్పటికీ నీ ఆశ నేను నెరవేరుస్తానని ఆ బండ సందులో నుండి నేను నిన్ను చేతితో కప్పినప్పుడు చూడమని చెప్తారు. అందులోనూ నా వెనక వైపు నువ్వు చూస్తావు కానీ నా ముఖమును నువ్వు చూడలేవని చెప్పినప్పుడు బండ ద్వారా, బండ సందులో నుంచి మోషే గారు ప్రభు దర్శనం చేసుకుంటారు. ఆ బండ క్రీస్తే. ఈరోజు నువ్వు నేను మనందరం కూడా తండ్రిని ప్రేమను పొందాలన్నా, తండ్రి దగ్గరికి చేరుకోవాలన్నా మరణ పునరుత్థానములు మనకు అనుగ్రహింపబడాలన్నా ఆ బండ ద్వారానే, క్రీస్తు ద్వారానే మనకు సాధ్యమవుతున్నది. నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు, నాలో నిలిచి ఉన్నవాడు తండ్రితో నిలిచి ఉన్నాడు, నేను తండ్రితోనూ తండ్రి నాతోనూ ఏకమై ఉన్నాము, అలాగున మీరును నాలో నిలిచి ఉండండి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పి ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభు ద్వారా అనుగ్రహింపబడినటువంటి ప్రతి వాగ్దానము నీకు నాకు సొంతమే. కనుక కృంగిపోకండి, అధైర్యపడకండి. ప్రభువారు ఈ లోకమును దాని సమస్తమును జయించి ఉన్నారు. కనుక మనకు కూడా కొదవ ఏదీ లేదు. క్రీస్తులో అన్ని కూడా మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడి వాక్యము మీ హృదయంలో స్థిరపరిచి ఆయనలో మిమ్మల్ని నిలవబెట్టుకొని ఫలింపజేసుకొనుగాక. ఆమెన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి.
మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ ప్రభువ మమ్మల్ని అందరినీ మీ ద్వారా తండ్రికి దగ్గర చేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. మీ ద్వారా సమస్తము తండ్రి మాకు అప్పగించువాడని, దయచేయువాడని మీరు ఈరోజు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ధైర్యపరిచినందుకు, బలపరిచినందుకు మీకు స్తోత్రాలు ప్రభువ. కనుకనైనా మేము ద్రాక్షవల్లివైన నీలో నిలువబడి స్థిరముగా ఉండుటకు, నీలోని సారమును తీసుకుంటూ మంచి ఫలములు ఫలించుటకు ప్రతి బిడ్డను ధైర్యపరచండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్నవారిని స్వస్థపరచండి. అప్పుల బాధల నుంచి విడిపించండి. దరిద్రతలో నుండి ఐశ్వర్యంలోనికి, సమృద్ధిలోనికి నడిపించండి. లోకంలో నుంచి జీవములోనికి, మీ యొక్క సన్నిధిలోనికి, సిలువ దగ్గరికి నడిపించండి ప్రభు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.